శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలితం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు శుభోదయం, స్వాగతం, సుస్వాగతం. మిథున రాశి. ఈ రాశివారు నేడు శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. నూతన వస్తు వాహన యోగం అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క రాశివారు ప్రధానంగా ఉద్యోగ వ్యాపారస్తులు ఇరువురు కూడాను ఆనందంగా ఉల్లాసంగా కాలం గడపడానికి వీరు చూస్తూ ఉంటుంటారు. ఇలాంటి శుభదినాలలో వీరు గురుగ్రహానికి ఆరాధన చేసుకోవడం వల్ల కానీ, లేదా ఏదైనా సాయిబాబా దేవాలయంలో సాయినాథుని దర్శనం చేసుకోవడం వల్ల కూడా, రావి చెట్టుకు ప్రదక్షిణం చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.